సింగ్ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో ఆయన కూడా ఒక సంచలనం, ఆయన కూడా ఒక కాంట్రవర్సీ అని చెప్పుకోవచ్చు వాస్తవానికి అయితే. సో అట్లా కాంట్రవర్సీ కింగ్ రాజా సింగ్ సంబంధించిన వార్త ఈ ఒకటి ఇంకోటి అలచల్ చేస్తుంది. హరీష్ రావు వెంబడ నడిచిండు అని చెప్పేసి. హరీష్ రావు వెంబడ ఆయన నడుచుడు కాదు, ఆయన ఏదో అసెంబ్లీలో ముందులో పోతా ఉంటే వెనక్కి హరీష్ రావు వాళ్ళందరూ కలిసి వచ్చారట, వాళ్ళతో మాట్లాడుకుంటా పోయిండట. అయితే ఒకసారి ఆసక్తికర సన్నివేశాన్ని అయితే మనం చూద్దాం, మీకు చెప్తామనే ఈ వార్త చెప్తున్నా. హరీష్తో రాజా సింగ్ మాటామంతి, బీఆర్ఎస్ సభ్యులతో కలిసి ముందుకు అసెంబ్లీ లాబీలో ఆసక్తికర సన్నివేశం. అంటే మనకున్న అంచనా వరకైతే రాజా సింగ్ బీఆర్ఎస్ పార్టీకి అయితే అసలే పోనే పోడు. ఇక కాకపోతే అక్కడ సందర్భం వచ్చింది కాబట్టి, కల్చర్ కాబట్టి దీన్ని మనం ఇట్లా వార్తగా చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు అసెంబ్లీ లాబీలో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ సభ్యులతో గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ కలవడం ఆసక్తిగా మారింది. ఇవాళ ఉదయం సభ ప్రారంభానికి ముందు లాబీలో రాజాసింగ్ ముందు వెళ్తుండగా వెనక నుంచి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు వచ్చారు. ఈ సందర్భంగా ముందు వెళ్తున్న రాజాసింగ్ తన వెనక వస్తున్న హరీష్ రావు బీఆర్ఎస్ సభ్యులతో కలిసి వారితో పాటు ముందుకు కదిలారు. కాగా ఇటీవలే బీజేపీకి రాజాసింగ్ రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. కిషన్ రెడ్డి, ప్రస్తుత బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుపై రాజాసింగ్ తరచూ విమర్శలు గుప్పిస్తున్నారు. బీజేపీ పార్టీని సొంత పార్టీ నేతలను నాశనం చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. అయితే బీజేపీ గుడ్పై చెప్పిన రాజాసింగ్ త్వరలోనే మరో పార్టీలోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో ఆయన బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీ, జనసేన వంటి పార్టీలో ఏదో ఒక పార్టీలో చేరతారని ఊహాగానాలు వినిపిస్తూనే ఉన్నాయి. రాజాసింగ్ బీఆర్ఎస్ సభ్యులతో కలవడం రాజకీయ వర్గాల్లో ఇంట్రెస్టింగ్గా మారింది. ఆయన ప్రత్యేకమైన సమావేశం కాదు, ఆ లాబీలో లోపలికి పోయి ఎక్కడ దగ్గర కూర్చుని మాట్లాడలేరు, నిలబడి మాట్లాడలేరు. అట్లా నడుస్తూ ఉంటే ఇప్పుడు ఒకటే కాలేజీలో వేరే వేరే క్లాస్ రూమ్లో ఇట్లా పోతూ ఉంటే ఇలా మన కారిడార్లో మాట్లాడుకుంటూ పోరా? ఇది అంతే. అసెంబ్లీ అంటే వాళ్ళకు స్కూల్ లెక్క, అందరూ పోతారు, అన్ని పార్టీలు పోతారు. బయట ఎంత అనుకున్నా ఎంత తిట్టుకున్నా మళ్ళీ గడ పోయినప్పుడు మాట్లాడుకుంటూ పోతారు. నిన్న మొన్న ఇంకొక ఆసక్తికర సన్నివేశం చూసినాం కదా మనం, అటు రా మన ఎవరు బండి సంజయ్ గారు అట్లనే కేటీఆర్ గారు నర్మాల చెరువు దగ్గర ఏదో ఇబ్బంది జరిగితే వరదలకు మాట్లాడదామని పోతే ఆడ కూడా కలిసిరు వాళ్ళిద్దరు. సో ఇట్లాంటి విషయాలు పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. నేను ఇవి చెప్పడానికి కూడా కారణం ఏంటంటే ఓ దానికి రాగాలు తీసి దీర్ఘాలు తీసి మళ్ళా రాజాసింగ్ బీఆర్ఎస్ పోతాడా, హరీష్ రావు తోడు మంతనాలు జరిపినా అని రకరకాల చర్చలు జరుగుతాయి. అట్లాంటి చర్చలు ఏమి లేవు, కేవలం ఇది ఒక క్యాజువల్ మీట్ అని చెప్పే చెప్పడానికి ఈ వార్త చెప్తున్నా.